ఒక లెవెల్, వేరే లెవెల్ అది. మారుతి అనేది నిరూపించుకున్నాడు. రాజులకే రాజు అనే మన ప్రభాస్ రాజు గారు కరెక్ట్గా కరెక్ట్ ఫిగర్ పడింది. హైలైట్, అన్ఎక్స్పెక్టెడ్ సస్పెన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళకు చూస్తేనే తెలుస్తుంది రాజులకి రాజు అనే నిరూపించుకున్నాడు.
మా హైలైట్ బ్రో, మారుతి అయితే చంపేశాడు అయితే. విజువల్స్ అయితే హైలైట్ ఉంది, బీజిఎం అయితే చంపేశాడు అయితే. అలుసుకోవాలి చచ్చిపోయాడు, గొంతు కూడా పోయింది. కామెడీ హైలైట్ ఉంది బ్రో. కామెడీ అయితే ప్రభాస్ అన్న వేరే లెవెల్ ఉంది. ఇప్పుడులాగా ఎప్పుడు చూడలేదు ప్రభాస్ అన్న.
ప్రభాస్ రాజు రాజులకే రాజు, రాజులకే రాజు. వాడిని కొట్టేవాడే లేడు, ఎవడైనా సరే రండి. ప్రభాస్ అన్న తర్వాత ఎవడైనా సరే.
సూపర్ గా ఉంది సినిమా అయితే, సూపర్ గా సూపర్. మొసలిని తీసుకొని కొట్టాడు బాబు, మొసలని తీసుకొని కొట్టాడు, ఎమ్మకి ఇరిగే బొద్దలైపోయింది.
మా అన్న తీసినారంటే సినిమా ఇట్టే, ఫ్లాప్ అయితే అవ్వదు, సినిమా ఇట్టే.
అవునా, వింటేజ్ లుక్, స్టోరీ అంతా సూపర్, అన్ని సూపర్, చాలా బాగున్నది. చాలా తర్వాత మూడేళ్ళ తర్వాత, పంతొమ్మిది ఏళ్ళ తర్వాత ప్రభాస్
ప్రభాస్ అన్నకే జాబు.
ఒక డార్లింగ్ లాగా ప్రభాస్ని ఈరోజు చూస్తున్నాం. రాజులకే రాజు ప్రభాస్ రాజు, రాజులకే రాజు ప్రభాస్ రాజు.
ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ లో చంపేసినాడు ముగ్గురు అమ్మాయిల్ని, వేరే లెవెల్ చెప్పలేదండి. రొమాంటిక్ రొమాంటిక్ చంపేసినాడు మా అన్నని, ఇంకేడ చూడలేము.
మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ స్క్రీన్ పైన చూస్తున్నాం.
Full meals, Dinosaur, dinosaur.
full meals.
ఒకటే చెప్తాము, రాజులకే రాజు ప్రభాస్ రాజు. కల్టు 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 దింపేశాడు ప్రభాస్ రాజు అంతే.
ప్రభాస్ కొత్తగా కనిపించాడు. ప్రభాస్ కొత్త స్టైల్ చాలా బాగుంది, సూపర్ ఉంది సినిమా. కామెడీ సూపర్ గా ఉంది. ప్రభాస్ కామెడీ కొత్తగా ఉంది, మ్యూజిక్ బాగుంది, త్రీ హీరోయిన్స్ రొమాన్స్ కూడా బాగుంది.
సూపర్ ఉంది.
కామెడీ ఎలా ఉంది ప్రభాస్?
అలా ఉంది.